కూటమి ప్రభుత్వ పాలనలో వేంపల్లె గ్రామంలో అభివృద్ధికి బీటెక్ రవి కృషి చేస్తున్నారని, వైకాపా మధ్యలో వదిలేసిన పనులు కూడా ప్రారంభం చేసిన ఘనత తమ ప్రభుత్వందే అని రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మహమ్మద్ షబీర్ పేర్కొన్నారు. వేంపల్లెలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ బాలస్వామిరెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హౌసింగ్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ జగన్నాథరెడ్డి, టీఎన్ఎస్ఎఫ్ మండల శాఖ అధ్యక్షుడు యాసిన్, తెలుగు యువత ఉపాధ్యక్షుడు గంగాధర్ రెడ్డి, తక్కెళ్ల షరీఫ్, వేణుగోపాల్ రెడ్డి, అహ్మద్ అలీ, మహబూబ్ షరీఫ్, భాస్కర్, శ్రీనివాసులు రెడ్డితో పాటు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది నెలలు కావస్తుంది. ఈ పద్దెనిమిది నెలల్లో మళ్ళా పులివెందుల నియోజకవర్గం యందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే అందులో ముఖ్యంగా వేంపల్లె మండలానికి సంబంధించి ఎంజీఎన్ఆర్జీఎస్ కింద జగన్ హయాంలో, వైసీపీ ప్రభుత్వ జగన్ హయాంలో జరిగిన రోడ్ల విధ్వంసానికి పునర్నిర్మాణం కోసం దాదాపు నాలుగు కోట్ల రూపాయల నిధులు ఈ తెలుగుదేశం ప్రభుత్వం మంజూరు చేసినారు. ఈ నిధులను మన యొక్క పులివెందుల ఇన్ఛార్జ్ వెంపల వెంపల వరకే పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు, అలాగే రాంగోపాల్ రెడ్డి గారు మంజూరు చేయించడానికి కృషి చేసినటువంటి వారిలో ఉన్నారు. మన వెంపల్లెలో మొత్తం ఏ వీధి చూసినా, ఏ ముఖ్యమైన రోడ్లు చూసినా దాదాపు అన్నీ అస్తవ్యస్తంగా పగలగొట్టి ప్రతి వీధిలోనూ బురదమయంతో పూర్తిగా నిండి ఉన్నాయి. ఇటువంటి రోడ్లకు పునర్నిర్మాణం కోసము ప్రస్తుతము నాలుగు కోట్ల రూపాయలు, దాదాపు నాలుగు కో నాలుగున్నర కోట్ల రూపాయలు ఎంజీఎన్ఆర్జీఎస్ కింద మంజూరైనాయి. అలాగే పులివెందుల కడప రోడ్డు ముఖ్యంగా జగన్ హయాంలో ఎప్పుడో చేయాల్సినటువంటి రోడ్డును కూడా చేయలేక, వాళ్ళకు బిల్లులు కూడా ఇయ్యలేక, వాళ్ళను చాలా కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులు పాలు చేసి చేసి ఆ పనులు నిలిచిపోయేదానికి వైసీపీ ప్రభుత్వం కారణము. అటువంటి కాంట్రాక్టర్కు మేము ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము వచ్చిన తర్వాత తొమ్మిది కోట్ల రూపాయల నిధులు ఇప్పించి, తర్వాత జరిగినటువంటి పనికి రెండు కోట్ల నిధులు ఇప్పించి మొత్తం పదకొండు కోట్ల రూపాయలు ఆ రోడ్డుకు కూడా తెలుగుదేశం ప్రభుత్వము మంజూరు చేసింది. కాబట్టి వెంపల ప్రజలు ఇప్పటికైనా గ్రహించి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అలాగే మన కొత్తగా నిర్మిస్తున్నటువంటి డిగ్రీ కళాశాలకు దాదాపు ఐదున్నర కోటి రూపాయలతో పూర్తి చేయడానికి, డిగ్రీ కాలేజీని పూర్తి చేయడానికి నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా మన వేంపల్లో ప్రతి ఒక్క రోడ్డు అన్ని సిమెంట్ రోడ్లతో కలకలలాడతాయని, ఎటువంటి ఇబ్బంది ఉండదని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కోటి సంతకాలని వైసీపీ నాయకులు ఎక్కడ వీధుల్లోకి ఎక్కడ చూసినా వాళ్ళే కోటి సంతకాలు. ఏ ప్రజలకు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా ప్రైవేటీకరణ చేయడం అనేది పక్కన పెడితే హాస్పిటల్ తీసేస్తారంట, హాస్పిటల్ తీసేస్తారంట, చూడు జగన్ కట్టించిన హాస్పిటల్ తీసేస్తారని. అయితే అందులో నియమించే సిబ్బంది ఉంటారు, అందులో మొత్తం అక్కడ జరిగేటువంటి పరిపాలనా విధానంలో మొత్తం భాగస్వామ్యము ప్రైవేట్ వ్యక్తులు ఉండడం వల్ల దాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారు వాళ్ళు. దాన్ని మెయింటైన్ చేయాలంటే ప్రభుత్వం వల్ల కాదు. కాబట్టి ప్రభుత్వ బాధ్యతతో పాటు ప్రైవేట్ వ్యక్తుల బాధ్యత కూడా ఉంటుంది అందులో. అంత తప్పితే ప్రైవేటు వ్యక్తులకే పూర్తిగా ఇస్తున్నారనడం అవాస్తవము. కాబట్టి వైసీపీ నాయకులు ఇటువంటి చౌకబారు విమర్శలు మానుకొని అభివృద్ధికి సహకరించవలసిందిగా మీకు కోరుచున్నాము. ముఖ్యంగా జగన్ హయాంలోనే మంజూరైనటువంటి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కనీసం ఒక్కటన్నా ఒకటి పూర్తి చేయలేకపోయినటువంటి నాయకుడైన జగన్ దీనిలను పీవీపీ అంటే ప్రజల భాగస్వామ్యము అండ్ ప్రభుత్వ భాగస్వామ్యము, ప్రైవేటు ప్రైవేటు వ్యక్తుల యొక్క భాగస్వామ్యంతో నిర్మిస్తా అంటే ఆయన ఏందో ప్రైవేటు వ్యక్తులకు దోచిపెడుతున్నట్టు గగ్గోలు పెట్టడం సబబేనా? పదివేల కోట్ల రూపాయల నిధులు కావాలా ఈ పదిహేడు కాలేజీలు?